ఒక్క మాట లేదు, ఏ డిస్కషన్ లేదు. లూసిఫర్ అతని బ్రదర్స్ ముందుకు పరిగెత్తి గౌరవ్ సెక్యూరిటీని రక్తమొచ్చేలా కొట్టారు. వాళ్ళు కింద పడి తలలు పట్టుకుని నొప్పితో పెద్ద పెద్దగా అరుస్తున్నారు. సురేందర్ గౌతమ్ వైపు చూసి, మిస్సెస్ సురభిని ఇంటికి తీసుకుని వెళ్ళండి అని ఆర్డర్ వేశాడు. గౌతమ్ కార్ డోర్ తెరిచాడు. సురభి షాక్లోనే కారెక్కి కూర్చుంది. కొంతమంది సెక్యూరిటీ ఆమె కార్ వెనకే వెళ్లారు. ఆమెకి ఇంకా భయం తగ్గలేదు. ఈరోజు శివ ఫ్రెండ్ రాకపోతే నా లైఫ్ ఎండ్ అయిపోయేది. శివకి వీళ్ళతో ఎలా పరిచయం అయిందో తెలీదు, కానీ వీళ్ళు మోస్ట్ పవర్ఫుల్ పర్సన్స్ అని అనుకుంది సురభి. గౌతమ్ షాక్ అవ్వకుండా ఉండలేకపోయాడు. తన బాస్కి ఇంత పవర్ఫుల్ వ్యక్తులతో సంబంధాలున్నాయని, లాల్ ఫ్యామిలీనే గడగడలాడిస్తాడని, అంత ఎబిలిటీ శివకి ఉందని అస్సలు అనుకోలేదు. ఇంతలో సురభి ఫోన్ రింగ్ అవ్వటంతో ఆమె ఫోన్ లిఫ్ట్ చేసింది. సురభి, are you okay అని టెన్షన్గా అన్నాడు Shiva. I'm okay Shiva, ఇప్పుడే ఇంటికి స్టార్ట్ అయ్యాను అని నెమ్మదిగా చెప్పింది సురభి. నేను సిటీలో లేనని నువ్వు భయపడకు. నీకేం అవసరమైనా వెంటనే నాకు కాల్ చేయి. నేనెక్కడున్నా నిన్ను చూసుకోగలను అని సీరియస్గా అన్నాడు Shiva. I know Shiva, తప్పకుండా కాల్ చేస్తాను. నీ ఫ్రెండ్ చాలా పవర్ఫుల్. ఈరోజు అతను లేకుంటే నేనేమయ్యేదాన్నో. అతను నీకెలా తెలుసు శివ అని అడిగింది సురభి. నేను తిరిగొచ్చాక నీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్తాను. టేక్ కేర్ సురభి అని అన్నాడు శివ. సరే అని మెల్లగా అన్నది సురభి. ఫోన్ కట్టయింది. సురభి చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగింది తలుచుకుంటే ఆమెకు చావు అంచు వరకు వెళ్లి తిరిగొచ్చినట్లు అనిపించింది. జరిగిన సిచ్యువేషన్ని ఆమె ఇంకా వదల్లేకపోతుంది. గౌరవ్, చంద్రయాన్ షాక్ అయ్యి అలానే చూస్తున్నారు. ఇంకా వాళ్ళకి నమ్మకం లేదు. వారు సురభి వెళ్ళటాన్ని చూశారు, కాని ఆమెని ఆపే ధైర్యం చెయ్యలేదు. సురేందర్, చిన్న మిస్అండర్స్టాండింగ్ అని లేని నవ్వును తెచ్చుకుంటూ అన్నాడు గౌరవ్. సురభి మీకు సంబంధించిన స్త్రీ అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అలా అనుకుంటే మేము అసలు తన వైపు కూడా చూసేవాళ్ళం కాదు అని నవ్వుతూ అన్నాడు చంద్రయాన్. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు శివ తన వైఫ్ని మీకు అమ్మేశాడని. ఇదంతా లాస్ట్ టైం మనోహర్ విల్లాస్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్ వల్లే జరిగింది. ఆ శివ లాల్ ఫ్యామిలీకి అగైనెస్ట్గా వచ్చాడు. నా కొడుకుని చాలా ఇబ్బంది పెట్టాడు. అందుకే మేము ఈ పని చేయాల్సి వచ్చింది. అంతేకాని మన మధ్య ఉన్న మంచి రిలేషన్ని పాడు చేసుకోవాలని మాకేమాత్రం లేదు అని అన్నాడు గౌరవ్. సురేందర్ తండ్రి కొడుకుల వైపు కోపంగా చూస్తున్నాడు. వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి, ఎలా శిక్షిస్తే తన కోపం తగ్గుతుందో సురేందర్కి అర్థం కావటం లేదు.
ఇది వదిలే సురేందర్, నేను సిటీలోనే బెస్ట్ హోటల్ని రన్ చేస్తున్నాను. అక్కడ బార్ కూడా ఉంది. మనం ఈ నైట్కి అక్కడికి వెళ్ళి డ్రింక్ చేసి తిని కలిసి పార్టీ చేసుకుందాం. నేను నీకోసం అందమైన అమ్మాయిల్ని కూడా పంపిస్తాను అని సురేందర్ని కూల్ చేయడానికి తండ్రి కొడుకులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సురేందర్ సైలెంట్గా తన చెయ్యి ఊపాడు. అంతే, సురేందర్ వెనకున్న లూసిఫర్ చంద్రయాన్ని కొట్టాడు. అతను వెంటనే రక్తపు వాంతులు చేసుకోవడమే కాక అతని ఫేస్ అంతా వాచిపోయింది. నీ కొడుకు ఏం మాట్లాడుతున్నాడు అని సీరియస్గా గౌరవ్ని అడిగాడు సురేందర్. చంద్రయాన్ భయంగా సురేందర్ వైపు చూస్తున్నాడు. తను ఏం తప్పుగా మాట్లాడాడో అతనికి అర్థం కాలేదు. గౌరవ్ అక్కడ జరిగిన దానికి పూర్తిగా షాక్ అయ్యాడు. సురేందర్, నా ముందే నా కొడుకును కొడుతున్నావేంటి? నీకు రాయ్ ఫ్యామిలీకున్న ఇష్యూస్ ఇంకా క్లియర్ అవ్వలేదు. వాళ్ళు నీపై ఎప్పుడు అటాక్ చేస్తారో నీకు తెలీదు. నువ్వు మళ్ళీ లాల్ ఫ్యామిలీతో పెట్టుకుంటున్నావు, అది కూడా ఒక అమ్మాయి కోసం. నువ్వు లాల్ ఫ్యామిలీతో వైరం తెచ్చుకోకు. ఇప్పుడే నీ సెక్యూరిటీని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈరోజు ఏం జరగలేదనుకో, అనవసరంగా మన మధ్య గొడవలొద్దు అని అన్నాడు గౌరవ్. సురేందర్ పవర్ గురించి గౌరవ్కి తెలుసు. సురేందర్ కొంచెం హ్యూమన్ వాల్యూస్ ఉన్నవాడు. అలానే ఒక అమ్మాయి కోసం అతను లాల్ ఫ్యామిలీ చేతిలో చనిపోవాలని అనుకోడు అని అనుకుంటున్నాడు గౌరవ్. ఏంటి మిస్సెస్ సురభి ఆఫ్ట్రాలా, అదేనా నువ్వన్నది అన్నాడు సురేందర్. అవును, అయినా ఇంత జరిగాక కూడా నువ్వింకా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అర్థం కానట్లు అడిగాడు గౌరవ్. సురేందర్ గౌడ్ లాగిపెట్టి గౌరవ్ని కొట్టాడు. You rascal, నేనామెను పెళ్లి చేసుకోవడం ఏంటి? స్టూపిడ్ డాగ్, నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని సీరియస్గా తిట్టాడు. గౌరవ్ షాక్ అయ్యి చంపపై చేయి పెట్టుకుని, అసలేం జరుగుతుంది ఇక్కడ? ఈ సురేందర్కి ఏమైనా మైండ్ దొబ్బిందా? నన్ను కొట్టడం ఏంటి అని అనుకున్నాడు. సురేందర్ లూసిఫర్ వైపు ఓ లుక్కిచ్చాడు. అతని ఆర్డర్ కోసమే ఎదురుచూస్తున్న లూసిఫర్ తన ఇద్దరు బ్రదర్స్తో కలిసి సింహాల్లా చంద్రయాన్ గౌరవ్ల మీదికి వెళ్లాడు. ముగ్గురు కలిసి తండ్రి కొడుకులను బాగా కొట్టారు. వాళ్ళ ముక్కు ముఖం ఏకమై పెదవుల నుంచి రక్తం వస్తుంది. వాళ్ళ మొహమంతా దెబ్బలతో ఉన్నారు. అయినా సరే ఏమాత్రం భయపడకుండా, సురేందర్ నువ్వు చాలా దూరం వెళ్తున్నావు అని ఆవేశంగా అన్నాడు గౌరవ్. అతని నోటి నుంచి రక్తం కారుతూనే ఉంది. అసలెందుకు మా మీద ఇంతలా తిరగబడుతున్నావు? నేను నీకు చేసిన నష్టం ఏంటి అని కోపంగా అరిచాడు గౌరవ్. ఓ కుక్క ఓ గాడిద ఈరోజు మిస్సెస్ సురభిపై దాడి చేయాలనుకున్నారు. అది ఎంత పెద్ద తప్పో తెలిసి రావాలి. నేను రేపు నీ వైఫ్ని అలానే వీధిలోకి ఈడుస్తాను. ఏం చేస్తావ్ అని కోపంగా అన్నాడు సురేందర్. యూ అని కోపంగా సురేందర్ వైపు చూశాడు గౌరవ్. నువ్వు మా అమ్మనంత మాట అంటావా? I will see your end అని కోపంగా అన్నాడు చంద్రయాన్. అతను లాల్ ఫ్యామిలీలో ప్రస్తుతమున్న సెకండ్ హెడ్. అలాంటిది వీధి రౌడీల చేతిలో తన్నులు తినటమేంటో అతనికే అర్థం కాలేదు. ఆలోచిస్తున్న గౌరవ్ చెంపపై కొట్టిన సురేందర్, you bastard, నీ ఇంటి స్త్రీ అయితే అంత జాగ్రత్త, పరా ఇంటి పిల్లయితే లెక్కలేదా అని జుట్టు పట్టుకుని మోకాళ్లపై కూర్చోబెట్టి అతని దవడ పగిలేలా గట్టిగా కొట్టాడు. గౌరవ్ నోటి నుండి రక్తం కారుతూ ఆ రక్తంలో అతని పళ్ళు ఊడి చేతిలో పడ్డాయి. సురేందర్ చాలా కోపంగా ఉన్నాడు. ఓ స్త్రీపై వాళ్ళు చేసిన బెదిరింపులు, వేధింపులు అతను సహించలేకపోయాడు. అందులో ఆ మహిళ తన బాస్ వైఫ్. ఇక్కడ జరిగేదంతా శివ లైవ్లో చూస్తున్నాడు. తండ్రి కొడుకులు జాగ్రత్తగా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు కొడుకు దురాశకి తండ్రి బలవుతున్నాడు, తండ్రి తప్పుడు పెంపకానికి కొడుకు బలవుతున్నాడు అని అనుకున్న సురేందర్ చంద్రయాన్ మొహంపై మరికొన్ని పంచులు విసిరాడు. గౌరవ్ అతని కొడుకు ఇద్దరూ మొహం నిండా దెబ్బలతో రక్తంతో కనిపిస్తున్నారు. కనీసం నోట్లో నుంచి మాట కూడా సరిగా రావట్లేదు. నేను నేను నిన్ను వదిలిపెట్టను. మా లాల్ ఫ్యామిలీలో ఎవరు నిన్ను వదిలిపెట్టరు అని మాట్లాడలేక మాట్లాడుతున్నాడు గౌరవ్. ఇంకా ఎక్కడ లాల్ ఫ్యామిలీ? నువ్వు ప్రాణాలతో ఇంటికి వెళ్తాననుకుంటున్నావా? అలానే ఈరోజు లాల్ ఫ్యామిలీ పూర్తిగా నాశనం అయిపోతుంది. ఇదంతా నీ వల్ల, నీ కొడుకు వల్లనే. స్టూపిడ్ డాగ్స్ అని కోపంతో అరిచిన సురేందర్ ఎగిరి గౌరవ్ నడుంపై తన్నాడు. గౌరవ్ కిందపడి మళ్ళీ లేస్తున్నప్పుడే మరొకసారి తన్నాడు. జరిగేది చూస్తుంటే చంద్రయాన్ ఫేస్ పాలిపోయింది. సురేందర్ గౌరవ్ని చంద్రయాన్ని చంపేస్తాడా? వాళ్ళిద్దరినీ చంపేస్తే లాల్ ఫ్యామిలీ ఊరుకుంటుందా? సురభిని జాగ్రత్తగా చూసుకోమని సురేందర్కి మరీ మరీ చెప్పాడు శివ. మరి శివ సురేందర్ని క్షమిస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.